వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు రెడ్డి గడిచిన రెండు మూడు నెలల నుంచి ప్రొద్దుటూరు పట్టణంలో దొంగతనాలు ఎక్కువ జరిగే క్రమంలో ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలు ఎవరు ఆందోళన చెందవద్దు అని దొంగతనాల అరకట్టే విషయమై కడప జిల్లా ఎస్పీ వారితో మాట్లాడినట్లు ప్రొద్దుటూరు పోలీస్ ఆఫీసర్లకు తగు సూచనలు ఇవ్వవలసిందిగా స్పెషల్ టీంలో ఫామ్ చేసి దొంగలను త్వరగా అరెస్టు చేసే విధానంలో రాత్రులు బీట్ ఆఫీసర్లను ఇంకా మెరుగుపరచాలని కోరినట్లు తెలిపారు. గతంలో జరిగిన లక్ష్మీనగర్లో దొంగతనం కాని హౌసింగ్ బోర్డులో జరిగిన దొంగతనం గాని నిన్నటి దినం బొల్లవరం జరిగిన దొంగతనాల గురించి ఎవరు ఎటువంటి అపోహలు చెందరాదని త్వరలోనే దొంగలను అరెస్టు చేసి వారి సొమ్ము వారికి రికవరీ చేసి కోర్టు ద్వారా అందజేయడం జరుగుతుందని తెలిపారు. పొద్దుటూరు పోలీసు వ్యవస్థకు సంబంధించి ఇంకా కొంతమందిని అధికారులను స్పెషల్ టీములను నియమించి ఇటువంటి దొంగతనాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు రెడ్డి తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ప్రొద్దుటూరు పట్టణంలో గత మూడు నాలుగు నెలల నుంచి ఎప్పుడూ లేని విధంగా రాత్రిపూట దొంగలు వాకిళ్ళు పగలగొట్టి దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే సుమారు ఆరేడు ఇళ్లలో దొంగతనాలు జరగడం జరిగింది. లక్ష్మీనగర్లో రెండు చోట్ల, హౌసింగ్ బోర్డులో ఒక చోట, మొన్నటి దినం ఇక్కడ బొల్లవరము వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది.
హౌసింగ్ బోర్డులో కూడా జరిగింది.
హౌసింగ్ బోర్డులో కూడా జరిగింది. హౌసింగ్ బోర్డుది
లక్ష్మీనగర్లో మార్చి తొమ్మిది, హౌసింగ్ బోర్డులో మార్చి పదహైదు.
హౌసింగ్ బోర్డులోది ట్రేస్ అయింది రవి, అయింది. ఇంకా ఈ లక్ష్మీనగర్ దాని గురించి ఒక వారం రోజుల్లో అది కూడా ఐడెంటిఫై అవుతుందని చెప్పినారు పోలీసు వాళ్ళు. కాబట్టి నిన్న జరిగిన పెద్ద దొంగతనము దండిగా దాదాపు సుమారు కోటి రూపాయల నష్టం జరిగినట్టుంది. ఇది పోలీసు వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం. దొంగతనాలు జరగడం అనేది ఏదో మోసాలు గీసాలు చేసినాడు వాడు మోసం చేసినాడు ఇవన్నీ నిరంతరం అప్పుడప్పుడు జరుగుతుంటాయి తప్పక దొంగతనాలు అనేది ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఏదో చిల్లర దొంగతనాలు తప్పక పెద్ద ఇళ్లల్లో వాకిళ్ళు పగలగొట్టి ఏదో కన్నాలు వేసి చేసిన దొంగతనాలు ఒక పది పదిహేను సంవత్సరాలు ఇటువంటి జరగలే ప్రొద్దుటూరులో. ఇప్పుడు కొత్తగా ఈ రెండు మూడు నెలల కాలంలో లక్ష్మీనగర్లో కానీ, హౌసింగ్ బోర్డులో కానీ, మొన్నటి దినము బొల్లవరంలో ప్రసన్న వెంకటేశ్వర దేవాలయం దగ్గర కానీ ఇవన్నీ అక్కడ జరిగినాయి. లక్ష్మీనగర్లో వల్లంకొండ సత్యం, ఇక్కడ బొల్లవరంలో యనమల శేఖర్ రెడ్డి, యనమల శేఖర్ రెడ్డి ఇంట్లో గత ఒక వారం కిందటి పెళ్లి జరిగినాయి. పెళ్లి జరిగి వాళ్ళందరూ అత్తగారింటికి పోయే సందర్భంలో వాకిళ్ళు లేచిపోయినారు. వాకిళ్ళు లేచిపోయింది బాగా గమనించినట్టున్నారు దొంగలు. అదే కాకుండా అక్కడ ఉండబడిన నాలుగు ఇళ్లకు బీగాలు ఉండడం చూసి నాలుగిళ్ళు వాకిళ్ళు పగలగొట్టినారు, బీగాలు తీసుకొని లోపలికి పోయినారు. ఒక ఎస్ఐ ఇల్లు కూడా పోయినారు. అయితే మిగతా నాలుగు ఇళ్ళలో ఏం పెద్ద దొరికిందో లేదో అని దీంట్లో మటుకు వాళ్ళకు పంట పండినంత ఊహించని విధంగా ఇళ్ళకు అక్కడ ఆస్తి దొరికింది. బంగారు కానీ, బట్టలు కానీ, వెండి కానీ, డబ్బు కానీ బాగా భారీ ఎత్తున అక్కడ దొరకడం జరిగింది. కాబట్టి పోలీసు వాళ్ళు దీన్ని ప్రిస్టేజ్గా తీసుకొని చేస్తామని చెప్పినారు. ఎస్పీ గారితో కూడా ఇప్పటికే రెండుసార్లు నేను మాట్లాడాను. కడప నుంచి కూడా కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు, ప్రొద్దుటూరు నుంచి కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు. త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు పోలీసులు. పోలీసులు ఇప్పటికే ఈ ఈ దొంగలు పట్టుకునే విషయంలో అన్ని ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడ అనుమానాస్పదంగా ఉండబడిందో అక్కడంతా పోయి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్దగా దండిగా డబ్బు బంగారమైన సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రొద్దుటూరులో దొంగతనాలు జరిగినాయి. మా పరిస్థితి ఏంటి, మాకు ఎటువంటి పరిస్థితి ఉంది, మాకేం రక్షణ ఉండదనే వాళ్ళు కానీ మా ఆస్తిపాస్తులకు ధన మాన ప్రాణాలకు భంగం వాటిల్లే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో కొంత ప్రొద్దుటూరు పబ్లిక్ అంతా కూడా కొద్దిగా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి నేను పోలీసులను గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా దీన్ని తప్పనిసరిగా మేము రికవరీ చేసి ట్రేస్ అవుట్ చేస్తామని చెప్తున్నాడు. కాబట్టి తొందరలోనే దీనిని ట్రేస్ అవుట్ చేసి పోలీసులు బాగా పనిచేసినారనే పరిస్థితి కల్పిస్తానని నేను ఎస్పీ గారి దగ్గర ఒక భరోసా తీసుకున్నాను. తప్పకుండా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఎక్కడ దీన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ పోలీసులు చాలాసార్లు మీరు పోయేటప్పుడు మాకు వాడిని ఇంటికి బీగాలు వేసిపోయే సందర్భంలో పోలీస్ స్టేషన్లకు తెలియజేయమని చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఏదో పోతున్నారు వస్తున్నారు, రెండు రోజులు మూడు రోజులు పోయి వచ్చినా కూడా ఎక్కడా ఏమీ జరగకపోయినప్పుడు ప్రజలు కూడా అప్రమత్తతగా ఉండడం లే. వారి ప్రాంతాలలో మరీ ప్రత్యేకంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే ఆ నాలుగింళ్ళు మూడింళ్ళు నాలుగింళ్ళు ఉన్నాయి అక్కడ, అంత మిగతా అంతా ఎవరు చుట్టుపక్కల కూడా ఎవరు లేరు. కాబట్టి అంత నిర్జన ప్రదేశంలో ఉండబడిన వాళ్ళందరూ కూడా పోలీసుకు ఇంటిమేట్ చేసింటే బాగుండేదేమో అనిపిస్తుంది. భవిష్యత్తులో ఎక్కడైనా కూడా ఇళ్ళకి వాకింగ్ వేసి వాళ్ళ బంధువుల ఊర్లకు కానీ ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాలకు పోయే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ ఇంటిని వాళ్ళ ఇంటి నంబర్ను నమోదు చేసుకుని ఆ ప్రాంతాన్ని నమోదు చేయించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలి. పోలీసులు మనం దాదాపు రెండు లక్షల పైబడిన జనాభా మనకు ఉన్నాం ఇక్కడ. దాదాపు ముప్పై ఎనిమిది వేల ఇండ్లు నలభై వేల ఇండ్లు ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఈ నలభై వేల ఇళ్లలో ఉండబడిన దాంట్లో మనకు పోలీసులు ఉండబడిన సంఖ్య కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. మన ప్రొద్దుటూరికి కావాల్సినంత పోలీసు సంఖ్య లేరు. కాబట్టి గతంలో రాత్రిలో పూట ఎక్కడన్నా మేము దూర ప్రాంతాల నుంచి పోయి ఒంటి గంట రెండు గంటల సమయంలో ఎప్పుడన్నా వచ్చేటప్పుడు మా బండ్లను కూడా నిలబెట్టి పోలీసు వాళ్ళు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎవరు అని బండి నిలబెట్టి చెయ్యెత్తే నిలబెట్టేవాళ్ళం. మమ్మల్ని చూస్తే పొమ్మనేవాళ్ళు. అట్లా తనిఖీలు చేస్తూ ఉన్నారు, బీట్లు తిరుగుతున్నారు. ఆ బీట్లు తిరిగి పలానా చోటికి పోయి అక్కడ అక్కడ వాళ్ళను కలిసి వాళ్ళు బీట్లు తిరుగుతారు. తెల్లవారులు బీట్ బీట్ చేసే పరిస్థితులు ఉంటున్నాయి. ఇప్పుడు ఆ బీట్ తిరగడం అనేది తగ్గిపోయినట్టు కనపడుతుంది. రాత్రిళ్ళ పూటంతా పెద్ద వాళ్ళు కూడా పెద్ద శ్రద్ధగా మన బాధ్యతలు సక్రమంగా నైట్ డ్యూటీస్ అందు మరి వేస్తున్నారా లేదా నాకు తెలియదు, కానీ వారందరూ కూడా సక్రమంగా నిర్వర్తించనేట్టు లేరు. కాబట్టి ఇది నేను ఈ ప్రొద్దుటూరులో ఉండబడిన పోలీసులతో అందరితో కూడా మాట్లాడాను. అన్ని స్టేషన్ల నుంచి కొత్త కొన్ని కొత్త టీమ్స్ ఫామ్ అయినాయి. త్వరలోనే మేము పట్టుకుంటామని కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు మళ్ళా మళ్ళా ఇటువంటివి జరుగుతాయని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తప్పకుండా వీటిని ఎప్పుడైతే ఈ పోయిన వాటి అన్నింటినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి పోయిన పోయిన దాంట్లలో అందరికీ తప్పనిసరిగా ఇప్పిస్తాం. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలందరూ ఏదో జరిగిపోతుంది జరిగిపోతుందని కొంతమంది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, అది కరెక్ట్ కాదు. ఏదో అనుకోకుండా కొన్ని జరుగుతుంటాయి, దాంతోనే అంతా జరిగిపోతుందని ఎవరు ఆందోళన చెందాల్సినంత అవసరం లే. కాబట్టి తప్పనిసరిగా పోలీస్ అధికారులను అప్రమత్తం చేసినాం కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఎస్పీతో కూడా నేను మాట్లాడడం జరిగింది. రేపు ఎల్లుండి ఎస్పీ కూడా వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి కొంత ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇస్తాడు. కాబట్టి ఈ దొంగతనాలు జరిగిన వాళ్ళందరూ జరిగినాయని ప్రొద్దుటూరులో అందరూ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉంటే భవిష్యత్తులో ఇటువంటి లేకుండా అరికడదాము. నేను మళ్ళా కూడా ఇది అయిపోయిన తర్వాత కూడా పోలీసులతో నైట్ డ్యూటీస్ తిరగమని చెప్తాము. ఎవరైతే ఇళ్లకు బీగం వేసిపోతున్నారో ఆ ప్రాంతాల్లో పర్యటించమని కూడా చెప్తాము. తప్పనిసరిగా ప్రొద్దుటూరు ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా తప్పకుండా రికవరీ చేసి వాళ్ళ సొమ్ము వాళ్ళకు తిరిగి ఇప్పిస్తాం.